Hi friends, మీ రాయలసీమ కుర్రాడు. ఈరోజు వీడియో వచ్చేసి బొప్పాయిలో పురుగులు ఉన్నాయి, మొక్క కొట్టేస్తున్నాయి. మొక్క చూడండి ఈ విధంగా కొట్టేస్తున్నాయి. చూడండి ఎలా కొట్టేసిందో మొక్క. ఇది మొక్కను ఆ విధంగా కొట్టేసినాయి. ఏం దీనికి నివారణ ఏం చేయాలని కనుక్కుందాం మనం, తెలిసి చెప్తాను నేను. చూడండి పురుగు ఎలా అటాక్ చేస్తుందో, మొక్కను ముదురులో ఎలా కొడుతుందో ఆ విధంగా కొట్టేస్తారు. నైట్ నైట్ మొత్తం కొట్టేస్తాయి చెట్లు అవి. ఈ పురుగులు కనిపిస్తున్నాయి కదా పురుగులు, ఆ పురుగులు కొట్టేస్తాయి నైట్ నైట్ మళ్ళీ చెట్లను. అలా కొట్టుకుని ఉండాలంటే ఏం చేయాలంటే మనము పొగాకు పౌడర్ ఉంటుందండి, వేస్టేజ్ పౌడర్ ఉంటుంది. పొగాకు పౌడర్ అనేది పొగాకు కట్టు నుంచి వచ్చే పౌడర్, వేస్టేజ్ పౌడర్ ఉంటుంది అన్నమాట. బయట తెచ్చుకోవచ్చు, అయితే దొరుకుతూ ఉంటుంది. మోటార్స్ ఒక బస్తా వచ్చి ఐదు నూరులు ఎంత పడుతుంది. ఆ పౌడర్ అనేది ఈ విధంగా చెట్టు చుట్టూరు వేసుకోవాలి. రౌండ్గా కనిపిస్తుంది కదా పౌడర్ది, ఏదో కని చెట్టు చుట్టూరు వేసుకోవాలన్నమాట. పౌడర్ అనేది వేసుకుంటే ఏమవుతుందంటే ఆ దగ్గరకు వచ్చి ఆ పురుగు అనేది దగ్గరకు వచ్చేసి జోము అనేది కారిపోతుంది అన్నమాట. చెట్టు జోము కారిపోయేసి ఇలా మొక్కగా చచ్చిపోతుంది అన్నమాట పురుగు. ఇదే విధంగా ఇది చూడండి, చచ్చిపోయింది పురుగు, చచ్చిపోయింది అనేది మత్తు ఎక్కేసింది. ఇది కూడా ఇంక చచ్చిపోతుంది. ఇక్కడ లైన్ వస్తుంది కదా జోము అంతా అనేది, ఆ జోము అంతా కారిపోతుంది అన్నమాట. కారిపోయేసి చచ్చిపోతుంది చెట్టు మొక్క అంతా. చూడండి ఇది మొక్క ఇక్కడ వచ్చింది, చచ్చిపోయింది చూడండి. అటాక్ అనమాట. జోము కారిపోతే మొక్క చచ్చిపోతుంది, మొక్క దగ్గర మళ్ళీ రాదు. ఆ పౌడర్ అయిపోతే మొక్క దగ్గరకు వచ్చేసి కొట్టేస్తుంది అన్నమాట. మనకు పొలం అంతా నష్టం అయిపోతుంది అన్నమాట. ఎప్పుడైనా మనకు ఆ పురుగు కనిపించింది పొలంలో మనం ముందు జాగ్రత్తగా మనం పొగాకు పౌడర్ అనేది వేసుకుని చెట్టు చుట్టూ వేసాం అనుకో, చెట్టు దగ్గరికి రాకుండానే చచ్చిపోతుంది. వేయకపోతే ఈ విధంగా మొక్కలన్నీ కొట్టేస్తాయి. పగులు కనిపించు, నైట్ నైట్ వచ్చేసి అటాక్ చేస్తాయి ఇవి. చూడండి మొక్క ఎలా కొట్టేసినాయో, కట్ చేసి పడేసినాయి. నైట్ నైట్ అటాక్ చేస్తాయి. Thank you friends. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. మీకైనా ట్రబుల్ ప్రాబ్లమ్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దానిపైన వీడియో చేస్తాం, మీ డౌట్స్ క్లియర్ చేస్తాం. Thank you.